ఈ రోజు ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. మిథున వాళ్ళ నాన్న దేవాతో మాట్లాడుతూ ఉంటాడు. దేవాని డైవర్స్ పేపర్ల మీద సంతకం పెట్టమని చెప్తాడు. అంతేకాదు, రేపు గుడిలో అందరి ముందు నువ్వు సంతకం పెట్టడమే కాకుండా మిథున చేత కూడా డైవర్స్ పేపర్ల మీద సంతకం పెట్టించాలి అని అడుగుతాడు. దేవా బాధపడుతూ, మిథునను వదిలి ఉండలేకపోతున్నాను సార్, నా భార్య మీద నేను ప్రేమని చంపుకోలేకపోతున్నాను, డైవర్స్ పేపర్ల మీద నేను సంతకం పెట్టలేను అని చెప్తూ ఉంటాడు. కానీ హరివర్ధన్ మాత్రం, తప్పదు దేవా, నువ్వు ఎంత బాధపడుతున్నావో నాకు అర్థమవుతుంది, కానీ తప్పదు, మిథున ప్రాణాలతో ఉండాలి అంటే తన జీవితంలో నువ్వు ఉండకూడదని చెప్తాడు. ఇక మరుసటి రోజు గుడిలో మెట్ల ఫంక్షన్ జరుగుతూ ఉంటే ఇక దేవా అయితే అక్కడికి వస్తాడు. హరివర్ధన్ చెప్పిన మాటల్నే తలుచుకుని ఏం చేయాలో అర్థం కాక ఒంటరిగా కూర్చొని బాధపడుతూ ఉంటాడు. అంతలో అక్కడికి హరివర్ధను డైవర్స్ పేపర్లు తీసుకుని దేవా దగ్గరకు వస్తాడు. ఇక ఆ పేపర్లని దేవాకిస్తూ, చూడు దేవా, నేను చెప్పింది గుర్తుంది కదా, ఈ పేపర్ల మీద అందరి ముందు నువ్వు సంతకం పెట్టాలి, అంతేకాదు మిథున చేత కూడా సంతకం పెట్టించాలి, మిథునని నువ్వే ఒప్పించి సంతకం పెట్టించాలి, మిథున నీ మాట తప్ప ఇంకెవ్వరి మాట వినదు, ఆఖరికి కన్న తండ్రినైన నా మాట కూడా వినదు అని చెప్తూ ఉంటాడు. ఇక దేవా అయితే బాధపడుతూ ఏడుస్తూ, నన్ను చంపేయండి సార్, లేదా పాత కేసులన్నీ నా మీద వేసి జైల్లో తోయించేయండి, జీవితాంతం జైల్లోనే మగ్గిపోయేలా చేయండి, లేదా ఉరి శిక్ష అయినా వేయించేయండి, అంతేకాని మిథునకి విడాకులిచ్చి మిథునకి దూరంగా బ్రతకడం చాలా నరకం సార్, నేను బ్రతకలేను సార్, మిథునని నేను మర్చిపోలేకపోతున్నాను, నా భార్య మీద ప్రేమని నేను చంపుకోలేకపోతున్నాను, నన్ను చంపేయండి సార్, చంపేయండి అంటూ హరివర్ధన్ చేతిలో ఉన్న పేపర్లను తీసుకుని చించేసి అక్కడి నుంచి వెళ్ళిపోబోతూ ఉంటాడు. వెళ్లిపోతున్న దేవా వైపు చూస్తూ హరివర్ధన్ అయితే ఇలా చెప్తూ ఉంటాడు, ఆగుదేవా, నువ్వు నా కూతురు కాలికి మెట్టెలు తొడిగితే ఆ బాధని తట్టుకోలేక నేను ఇక్కడే ఉన్న కోనేట్లో దూకి చచ్చిపోతాను. అయినా నువ్వు నా కూతురు మెడలో ఇష్టపడి తాళి కట్టలేదు, అలాగే నా కూతురు మెడలో కూడా నల్లపూసలు అనుకోకుండానే పడ్డాయి. దీన్ని పెళ్ళని నువ్వు అనుకుంటే ఎలాగా? ఇప్పుడు శాస్త్రోక్తంగా వేద మంత్రాల మధ్యన నువ్వు నా కూతురి కాలికి మెట్టెలుగాన దొరికితే ఇక మీ బంధాన్ని విడదీయడం ఎవరి తరము కాదు. అదే గాన జరిగితే నేను జీవితాంతం నా కూతురు విషయంలో భయపడుతూ బ్రతకాలి. నా కూతురికి ఎప్పుడు ప్రాణాపాయం జరుగుతుందో తెలియక నరకం అనుభవించాలి. అది నేను తట్టుకోలేను. అందుకే నువ్వు కాన మెట్టులు తొడిగిన మరుక్షణమే నేను ఈ కోనేట్లో దూకి నా ప్రాణాలు తీసుకుంటానని చెప్తాడు. ఇక దేవా ఏం మాట్లాడకుండా అక్కడి నుంచి వచ్చేస్తాడు. దేవా మండపం దగ్గరికి రాగానే మిథున దేవాన్ని తీసుకుని ఆదిత్య దగ్గరికి వెళ్తుంది. ఆదిత్యతో ఇలా చెప్తూ ఉంటుంది, ఇందాక ఏమన్నావు ఆదిత్య నువ్వు? దేవాకి నా మీద ప్రేమ లేదా? ప్రేమ ఉన్నట్టు నటిస్తున్నాడా? నన్ను వదిలించుకోవాలని చూస్తున్నాడా? అలా అనడానికి నీకు నోరు ఎలా వచ్చింది ఆదిత్య? దేవాకి నా మీద ఎంత ప్రేమ ఉందో నాకు తెలుసు, ఎవరికి తెలియాల్సిన అవసరం లేదు. దేవా నా కోసం ప్రాణాలిస్తాడే తప్ప నన్ను వదిలిపెట్టి వెళ్ళడు, నన్ను తన ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాడు, ఆ విషయం నాకు తెలుసు అని మిథున తనతో చెప్తూ ఉంటుంది. అంతలో ప్రమోదిని అక్కడికి వచ్చి టైం అవుతుందని పూజారి గారు పిలుస్తున్నారు మిథున రా అని మిథునని అక్కడి నుంచి తీసుకెళ్లిపోతుంది. దేవా మిథున పీటల మీద కూర్చొని ఉంటే పూజారి మంత్రాలు చదువుతూ ఉంటాడు. ఇక ఒకరిని ఒకరు బొట్టు పెట్టుకోమని చెప్పడంతో దేవా మిథునకి బొట్టు పెడితే మిథున దేవాకి బొట్టు పెడుతుంది. అమ్మాయి అబ్బాయి తల్లిదండ్రులు బట్టలు పెట్టమని పూజారి చెప్పడంతో ఇక దేవా వాళ్ళ అమ్మా నాన్న బట్టలు ఇస్తారు. అలాగే మిథున వాళ్ళ అమ్మా నాన్న కూడా దేవాకి బట్టలు ఇస్తూ ఉంటారు. బట్టలు ఇచ్చేటప్పుడు మిథున వాళ్ళ నాన్న అయితే దేవాతో ఇలా అంటాడు, నేను చెప్పింది గుర్తుంది కదా దేవా, బాగా ఆలోచించి నిర్ణయం తీసుకో అని చెప్పి అక్కడి నుంచి వచ్చేస్తాడు. ఇక పూజారి అయితే మెట్టెలు దేవా చేతికిచ్చి మెట్టెలు అమ్మాయి కాలికి తొడుగు అని చెప్తాడు. దేవా మెట్టెల్ని చేతికి తీసుకుంటాడు. ఇక దాన్ని తొడగడానికి ఆలోచిస్తూ ఉంటాడు. హరివర్ధన్ చెప్పిన మాటలే తనకి గుర్తొస్తూ ఉంటాయి. నువ్వు మిథున కాలికి మెట్టెలు తొడిగిన మరుక్షణమే పక్కనే ఉన్న కోనేట్లో దూకి నా ప్రాణాలు తీసుకుంటాను అన్న మాటే పదే పదే గుర్తొస్తూ ఉంటుంది. ఇక మెట్టెలు పట్టుకుని అలాగే ఆలోచిస్తూ ఉన్న దేవాన్ని చూసి అందరూ, మెట్టెలు తొడగమంటే అలా ఆలోచిస్తున్నావేంటి, ముహూర్త టైం దాటిపోతుంది, మెట్టెలు తొడుగు అని అందరూ అంటూ ఉంటారు. మిథున కూడా ఏమైంది దేవా, ఎందుకు అలా ఆలోచిస్తున్నావు, ఏం జరిగింది అని అడుగుతూ ఉంటుంది. కానీ దేవా మాత్రం ఏం మాట్లాడకుండా తన చేతిలో మెట్టెలు కింద వదిలేసి పైకి లేసి నిలబడతాడు. ఇక అందరూ ఏం జరిగింది ఏం జరిగింది ఎందుకు తొడగడం లేదని అడుగుతూ ఉంటే దేవా మాట్లాడకుండా అక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోతాడు.